సో టైం వచ్చేసి 9:04 అవుతుంది. ఈ పాటికైతే పొద్దు పొద్దున మన ఇంటికాడైతే పూజ అయితే అయిపోయింది. ఇక టిఫిన్కి అయితే రెడీ చేస్తూ ఉన్నారు. ఇక్కడ వచ్చేసి మనకైతే ఏమంటారు, ఏం చట్నీ మరి?
పల్లీల చట్నీ.
పల్లీల చట్నీ. పల్లీల చట్నీకి విత్ ఇడ్లీ అయితే, ఇడ్లీనా? ఇడ్లీ పాత్ర పెట్టినప్పుడు ఇడ్లీ అని అడుగుతారు ఎవరన్నా, నాలాంటి వాడు అడుగుతారు.
అది ఇడ్లీ.
అదే ఇడ్లీ అయితే పెట్టారు. ఇక ఇది ఇడ్లీ పిండి అనేది, ఇడ్లీ పిండి దోశ వేయచ్చా?
చేసుకోవచ్చు.
దోశలు ఇప్పుడు ఇడ్లీ సరిపోతుందా మరి?
ఇంకో వాయి పెడతా.
ఇంకో వాయి పెడతావా?
నాయనకి.
మనిషికి ఒక ప్లేటే కదా. వా, కానీ ఉబ్బలే జర. ఇక్కడ ఉబ్బాలి ఇట్లా మంచిగా పైకి పైకి ఉబ్బితే మంచిగా అనిపిస్తుంది. కానీ ఇంకా గాలి పాడలే కదా, ఇప్పుడు ఏం చేస్తున్నావు?
నాయనకి వేసిస్తా, నాయనకు ఆకలి అవుతున్నట్టు.
అరే అవునా, జ్వరంతో నుండి ఉండి ఉండి ఒకటిసారి పొద్దుగా లేచి చూస్తే చల్ల చెమటలు పుట్టినట్టున్నాయి. దెబ్బకు లేచి స్నానం చేసిండు, ఫ్రెష్ అప్ అయ్యిండు. ఈ ఆకలి అంటుంది, ఆకలి అవుతుందట. ఈ ఆకలితో మొత్తం దెబ్బకి పోతుంది.
వేసిస్తా, నాయన తింటాడు.
శిరీష కూడా జ్వరం ఆల్మోస్ట్ తగ్గిపోయింది. ఇద్దరు ఇద్దరు కాదు పాప, నీకెట్లుందో నాకు అట్లా అయింది, నాకెట్లుందో అన్నకు అట్లా అయింది, అన్నకెట్లుందో ఇప్పుడు శిరీషకు అట్లా అయింది. నీకెట్లా అనిపిస్తుంది ఇప్పుడు? తగ్గిందా?
తగ్గింది.
నీ కూడా నోరంతా పెండ పెండ ఉందా?
చేయి ఉంది, పిండ పిండ అనిపిస్తుంది.
అంటే జ్వరం పోతుంది. జ్వరం పోతేనే అట్లా నోరంతా చేసి అవుతుంది అనమాట.
సప్పగా సప్ప సత్కు.
సప్ప. టేస్ట్ ఏది అనిపిస్తుంది?
సప్ప సత్క ఏ తినబుద్ధి కాదు, నోరు వేసి.
ఏం తినబుద్ధి కాదు.
అరే ఎటు పోతుర్రా అరే పిల్లలు? ఓ అమ్మ, ఇలా ఆట గోళీలు.
ఆయన గోళీలు చేస్తాడు. ఆయన
మొన్నదాకా టీచర్ ఆట ఆడింది, ఇప్పుడు డాక్టర్ ఆట ఆడుతుంది.
ఆగు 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 ఆగు.
నా క్రియాన్ వాను వీడు ఇచ్చిపెట్టాడు, ఆమె వీనికి ఛాన్స్ ఇయ్యదు. చలో. సో వేడి వేడి ఇడ్లీలు అయితే కారం వేసుకున్నా, బీరకాయ కర్రీయా? రైట్. కారం వేసుకుంటే కూడా సూపర్ ఉంటుంది ఇట్లా వేడి వేడి ఇడ్లీల మీద. కానీ మన కారం చాలా డేంజర్ ఉంది, అది
కారం తినద్దు.
తినొద్దు. అమ్మో, మన కారం ఇంకా మరీ ఘోరంగా ఉంది అది. అది తింటే మళ్ళీ లేనిపోయింది ఎఫెక్ట్ అవుతుంది ఇంకా. ఏమైందిరా, అక్క ఏడిపిస్తుందా? కంట్లకి నీళ్ళే రాలే కారా, ఏం ఏడుపురా అది? పోయిందా? ఏమన్నా అన్నదారా అక్క? హలో కిరణ్ చమ్మలు, ఏమనకు నాన్న, ఆడుకొని రాదురా. నీకు బొట్టోలు పెట్టిరా మళ్ళీ అంత పెద్ద పెట్టుకున్నావు బొట్టు? ఎట్లున్నా తెలుసా, అమ్మోర్తల లెక్కున్నావురా. అబ్బో అబ్బో. సో హాస్పిటల్ మళ్ళా మళ్ళీ ఇంజక్షన్ ఇప్పించుకొచ్చుకున్నావు.
వద్దు. ఆహా, టాబ్లెట్స్ ఉన్నాయి.
మొత్తం తగ్గిపోతుంది కదా జ్వరం?
తగ్గిపోయింది, కొంచెమే ఉంది ఇంకా అంతే.
ఇంకొంచెం ఉందా? ఇంకొంచెం నోరంతా పెండ పెండ పోయిందంటే జ్వరం తగ్గినట్టే.
పోలే, అట్లనే ఉంది.
రైట్. వేడి వేడి ఇడ్లీ తినేసి నీకు కూడా తగ్గిపోతుంది. వేడి వేడి ఇడ్లీ తిని 2 టాబ్లెట్ వేసుకో, జ్వరం ఉన్నది కూడా మొత్తం వెళ్ళిపోతుంది అనమాట. Good bye. మళ్ళీ ఇంకోటి పెట్టినా, మంచిగా తింటున్నాడు. ఆ పెడితేనే తిన్నాడు యాక్చువల్లీ, తీసుకొని మరీ తినుకుంటూ పోతున్నాడు.
అయ్యో అన్న.
అటు పోయి తింటున్నాడు, ఈడ కూడా కాదు, అటు పోయి తింటుండు. నాన్నగారు రిమోట్ కింద పడేసింది. ఆమె మనకి ఎంత చెప్పినా వింటలేదు. వద్దే టీవీ పెట్టుకుంది, ఆమె పోయి రిమోట్ వేసి కింద మీద పడేస్తుంది. సొరకాయ కర్రీ ఈరోజు. ఇక్కడ చట్నీ ఎక్కువైనట్టుంది అక్క. పొడగొట్టేసాలి ఈ పూటకు మొత్తం పొడగొట్టేసేయాలి. కర్రీ పెట్టేసి ఆల్రెడీ సొరకాయ కర్రీ ఏది వంట కూడా ఇప్పుడు వేసేస్తారు మొత్తం.
పని అయిపోతుంది.
తొందర పని అయిపోతుందా? రేపు తిందా మరి టైం పడుతుందా?
లే మళ్ళా
తిందాం.
టిఫిన్ టైం అయింది అక్క, 10 అవుతుంది టైము. ఏదైనా టైంకి తినేస్తేనే మంచిది.
9 గంటల వరకు తింటారు కదా మీకు. ఇప్పుడు ఎంత లేట్ అవుతుంది మరి?
ఇది అవుతుంది కదా, చూస్తలేవాను. ఏదో పని పిల్లలు ఇంటికాడ ఉంటే పని ఏర్పడదు అక్క, టైం కూడా ఏర్పడదు. ఆమె రోజు స్కూల్ పోయింది అనుకో, ఒక టైం అనేది ఫాలో అవుతుంది అనమాట.
11:30 తింటే 11 అయిపోతుంది.
ఆమె ఇంటికాడ ఉంటుంది, టైం ఏర్పడతలే లేదు అసలు. హలో నాని, చెప్పు శిరీష, తింటావా?
తింటా
రాత్రి ఇంట్లో అన్నం పడ్డది.
క్రియాంచు, ఏయ్ బా, బొట్టు ఎంత మంచిగా పెట్టిరు నీకు నిజంగా.
ఓయమ్మో,
ఏమే గంత పెద్ద చింపుతారా? ఓ అక్క,
నేను ఇట్లా పట్టుకున్నారా?
అక్క ఇట్లా పట్టుకునేసరికి అది
ఆయనతో మొత్తం అయిపోయింది. ఇంకా
అలా మొత్తం పడతా డబ్బా.
పడుతుంది.
పోయి అక్క, ఏం కాదు.
పోస్తే పడుతుంది.
సాల్ది సాల్ది, మళ్ళీ అక్క చేయి జారిపోతే మొత్తం కింద పడుతుంది.
ఇప్పుడు వేసేది ఏం కాదు.
వీళ్ళడికే వీళ్ళు కూడా వస్తున్నారా?
వస్తారా?
అరే చలి పెడుతుందా వాళ్ళకు? మంచిగా షూ చేసి రెడీ చేసి పెట్టినావు. అబ్బా, మరి తమ్ముడు కుల్లేదురా, నడసలే ఆడు.
అంత కట్టెలు ఉండే అందుకే.
దించి దించి దించి, ఆనికి చాలా రోజులైతుంది నీకు రాక అసలు ఆడు.
బాబాయ్ బాబాయ్, ఈరోజు మునియానికి ఇంజక్షన్ ఇవ్వాలి.
చెప్పినా ఈరోజు నువ్వు ఇస్తావారా?
కాదు, నేను పట్టుకుంటా, మీరు ఇవ్వాలి.
నువ్వు మనుషుల డాక్టర్ అయినావా పశువులకు డాక్టర్ అయినావా? ఇంజక్షన్ ఎవరికి ఇస్తావరా? మనుషులకు ఇస్తావా పశువులకు ఇస్తావా?
మునియానికి ఫస్ట్.
మునియానికే ఇస్తావా? అయితే వెటర్నరీ డాక్టరా నువ్వు? దా ఇది చూద్దాం మరి, అది వెయిట్ చేస్తుంది నీకోసం. ఆగో అట్లా కొట్టుకుంటాను చూడు. దా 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 దా, పిలుస్తుందిరా నాని, నిన్ను పిలుస్తుందిరా. రే పోతావా?
నాకు భయం అవుతుంది, నాకు భయం అవుతుంది.
పో, ఇంజక్షన్ ఇచ్చిరా పో. ఇస్తానావా ఇంజక్షన్?
శేఖర్, ఈ మేక ఎడికెళ్ళి జరుపుతుండొచ్చు.
ఏడికి జరుగుతుంది?
నిన్నకెళ్ళి మళ్ళీ వెళ్ళింది నిన్న.
మళ్ళీ వెళ్ళిందా? ఈ గింతగానం పక్కన ఓ పని చేద్దామా? సరిపడా జాలేద్దాం.
కదా.
జాలేస్తేనే బెటరు, జాలేస్తేనే బెటరు.
బాబాయ్
ఎన్ని కట్టలు కట్టినా కట్టలకి మీకు వెళ్ళి పక్క బయటకు వెళ్తాయి అవి.
దుంకుతుంది.
రాసి రాసి లూజ్ చేస్తాయి. లూజ్ చేసిన తర్వాత ఏ నుంచో అందులోకనే వెళ్తాయి. ఏమైందన్నా?
బాబాయ్, ఇగో ముని బూ అంటే అంటుంది తమ్ముడు.
అరే ఏమంటున్నావురా? ఇదా చిన్న మేక పిల్లని చూద్దా నాన్న. ఆగు అరుస్తుంది చిన్న మేక పిల్ల. దారా క్రియాంశ్, దా చిన్న మేక పిల్లని చూద్దా.
అడుస్తుంది అది.
ఏడుందిరా? ఆడ కూర్చుంది, తల్లి పక్కన ఉంది.
ఆగు ఆడు.
ఏ దా బేట, ఏటా ఇదా ఇదా, జరుగు జరుగు.
జరుగు జరుగు.
ఆడగానే ఉంది అది, అరుస్తూనే లేదు. అయితే ఒకసారి ఏమైందంటే ఇగో ఇప్పుడు పైన ఆగునా ఒక్క నిమిషం కిరాంచ్. ఇగో ఈ పైన సెటప్ ఉంది కదా, ఇవన్నీ పెట్టుకునేటి ఈ కట్టెలు ఉన్నాయా, ఈ కట్టెలు ఒక రోజు ఇక్కడ వరకు ఉండే. అయితే అనుకోకుండా అక్కడ ఆ కట్టె మీద దూసిపోయి కింద దబుక్కుమని కింద పడ్డది. కింద పడడానికి భయానికి అది బెదిరిందంటే ఇంతవరకు మళ్ళా మెహె అని అరుస్తలేదు ఇక అప్పటి నుంచి. చిన్నపిల్ల
అగో
తల్లి అరిచినట్టు పిల్ల అరస్తలేదురా. అప్పటి నుంచి ఇక దానికి అది భయం భయం పుట్టుకుంది అనమాట.
ఇలా మమ్మీ పోయిందనుకో, ఇలా మమ్మీ పోయిందనుకో చిన్న మేకే మే మే అంటది.
అయినా అరవదు అది. అరసలేదన్న, ఇగో అయినా చూడు అరసలేదు, ఇది అరసుడే మర్చిపోయింది ఇది. తీద్దామా ఈ నుంచి?
ఆగో మేకే
మేక ఏమన్నదిరా, బయట తీద్దామా దాన్ని?
వద్దు వద్దు.
ఆడుకుంటారా మీరు? దానికి టానిక్ పోయాలి నాన్న ఇప్పుడు.
టానికా
బలం టానిక్, బలం టానిక్.
దీనికి ఇట్లా ఇంజక్షన్ ఇవ్వాలి, ఇంజక్షన్ ఇవ్వాలి బాబాయ్.
మునికేం లేదు. ఆడేమో పిలుస్తుండు.
అది తీసుకురా.
దానికి టానిక్ పోదామా?
పోద్దాం.
ఇప్పుడు అది కూడా చిన్నపిల్లలు ఇసుకోతా ఉంటుందా?
ఏ వద్దు.
వద్దా? ఏ జర్రా కిరణ్ జర్రా, ఇదా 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 తమ్ముని జరుపునా పోనీ.
చిర్ర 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 దా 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 నడు.
ఏమన్నా నువ్వు కొట్టక ఇట్లా నవ్వే పోతాయి. మునిగాడు ఉన్నాడు అగో,
షో షో అగో తాత తాత అగో తాత.
మళ్ళా పోయింది అది.
అలా
కొట్టు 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 కట్టేసుకో.
సరే కట్ట కదా.
వినదా చెప్తున్నదా అది? ఏమా దా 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 పోయినా అటు
చో చో.
వస్తాయి అవే. అవో దీనికి ఏమైంది కాలుకి?
కాలు నొప్పి పెట్టింది, వాళ్ళు ఉడుకు కొట్టమంటే కొడుతుంది.
అయ్యా మరి ఎట్లనే అది నడుస్తుందా? రే పోతు, ఆడు భయపడగల. రే తమ్ముని ఇచ్చిపెట్టా నా నేను. దా దా ఏమన్నా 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 ఏమని భయపడుతున్నాడు. పోరా తమ్ముందరు తమ్ముందరు పో. శ్రేయాన్స్ రా బేటా ఇదా. రైట్ బాయ్ బాయ్ ఎప్పుడు తాతకు బాయ్ చెప్పురా, తాతకు బాయ్ చెప్పురా.
బాయ్ బాయ్ బాయ్.
Right bye bye bye.
bye తాత. అగో తాత మేకలు ఎట్లయినా చూడు.
ఉంది.
జయ జానకి నాయక. ఎన్నిసార్లు చూసినా సినిమా అట్నే ఉంటుంది అది. ఇక అది పక్కన పెడితే మన వాళ్ళు అయితే ఇక జ్యువెలరీ కలెక్షన్స్ చేస్తూ ఉన్నారు. ఇక పాత అంటే ఎన్ని రోజుల నుంచి మూలకు పెట్టిన ఈ డబ్బా, పెద్ద డబ్బా మొత్తం తీసుకొచ్చి బయట పెట్టిరు. ఈ డబ్బాలో మొత్తం ఇలా జ్యువెలరీ ఉంటాయి అనమాట. 1 గ్రామ్ గోల్డ్ ఉంటాయి. 1 గ్రామ్ గోల్డ్ మొత్తం తీసి ఇప్పుడు మ్యారేజ్కి వేసుకోనికైతే ఏమేమి వేసుకోవాలో ఎట్లా వేసుకోవాలని చెప్పేసి కొత్త కొత్తగా అయితే ట్రై చేస్తారు.
కోడని తీసుకోపోదా, ఇది తీసుకోవద్దా?
ఒకటి తీసుకో, ఒకటి వేసుకో, ఎందుకని మంచిది అది. ఆయన మా క్రియాంశం పనిచేస్తుంది.
అరే రామశేఖర,
అదే నాని నీకేం కావాలరా? జరుగు జరుగు.
ఆడపిల్లలు చదివినట్టే చదువుతున్నాడు.
వానికి ఏమైనా సామాన్ తీసి ముందేసినామంటే చాలు, అయ్యో ఇక వాని పని అంతా అదే ఉంటుంది.
ఇది ఎందుకే ఇంకా అయింది, ఇది నల్లగా అయింది.
ఏమైందిరా? అగో ఇవి ఎందుకు చెప్పు నీకు క్లిప్స్ అవి. అవి ఏమనుకుంటున్నావో ఏందో అది తీసుకొచ్చి ఆడుకుంటున్నావు కానీ. నీకేం కావాలి బేటా? నీకా గాజు క్లిప్పులా?
గాజులు క్లిప్పులు
తమ్ముడు క్లిప్పులు తీసుకుండు,
తీసుకోతావు ఇది నల్లగా అయింది.
తీసుకోండి.
తీసుకోనా? సరే నువ్వు కూడా గాజులు పెట్టేసుకో పైగా. అయిపోయింది ఫినిష్. ఆగో ఆగో మమ్మీ మొత్తం కథం పెట్టేస్తున్నారు.
ఎక్కడ చాలు దానికి.
లేవురా ఇక లేమే.
మరి ఇట్లనే ఇప్పుడు టీ షర్ట్ వేస్తే ప్యాంట్లు వేస్తే తీసేస్తావు.
టీ షర్ట్లు పాయింట్లు అలా అన్ని.
స్వెటర్ కంపల్సరీ, ఎందుకంటే చలి బాగుంది అట్లా షర్ట్.
తీసుకో.
నడుమియా ఇవన్నీ కొంగుయా?
కొంగు.
మరి వేయలేవు, దేనికి వేయలేవు?
ఆల్ మిక్స్డ్. అవన్నీ బొట్లు అవుతున్నాయి. ఓ my God, ఇవన్నీ ఉంటాయి కానీ వీళ్ళు రెడీ కారు, అందుకే టైం దొరకదు. ఇక ఇలాంటప్పుడు రెడీ అవుతారు కాబట్టి అన్నీ తీసి ముంగటేసి అన్నీ సెట్ చేసుకుంటా ఉన్నారు.
మరి ఇలాంటి అప్పుడేగా మంచిగా తయారయ్యి.
రైట్, అందుకనే ఆ గాజులు చూసిరా, మళ్ళీ 1 2 3 4 5 6 డజన్లు వేసింది మళ్ళీ గాజులు.
6 డజన్లా?
ఎన్ని ఎన్ని అక్క అవి?
4 డజన్లు.
4.
4 డజన్లా? అంటే గోటు పెట్టిన కాడికి ఒక డజనా? మరి కాదే 5-6 డజన్లు అయినాయి.
నిజమే.
సరే సరే సరే, ఏదో ఒకటి ఏదో ఒకటి కానీ కానీ అన్నీ అన్నీ
అది కాంతల గుర్తు కూడా వేయక్క, ఆడ వన్ అడుగుతాం మళ్ళా.
పైసలు నేను పెరుగు ప్యాకెట్ ఆయన లేని.
వస్తా అంటే వస్తా అని వచ్చింది. అడుగు పోగానే పైసలు ఇచ్చింది, పెరుగు ప్యాకెట్ ఇవ్వమని చెప్పింది. చోటా బడా అంటే నేను బడా అన్న, తీసుకుంది. పాప బాయ్ అంటది ఇక.
పైసలు రాకున్నా సరే ఇక.
ఇచ్చిందిలే, చిల్లర ఉండేగా అది ఇచ్చింది. అవి ఇచ్చిన తర్వాత మిగిలిన పైసలు నేను కొట్టిన. అవి మళ్ళీ మిగిలిన ఇంకా చిల్లర మిగిలిన మళ్ళీ అందులో పెట్టి పెడుతుంది. అది అడుగు లేచిండా? ఎప్పుడు లేచిండు?
ఇప్పుడే లేచేస్తుంది రాలేదా?
కరెంట్ రాలే ఇంకా? ఓ తిందామని కూడా కరెంట్ గిట్టవా?
ఫ్రిడ్జ్లో వద్దు, బయటనే పెట్టు.
వద్దు నాన్న, చల్లనే ఉందిగా, నన్ను చల్లనే ఉంది, వద్దు బయటనే పెట్టి తినేద్దాం ఇప్పుడు.
బయటనే ఉండండి.
బయటనే తిందాం అక్క మరి.
దా దా.
పో అన్నం లేపు. అరే పప్పని లేపు కదా తిందాం, పప్పని లేపు.
పప్ప వండుకొని మాట్లాడుతుంది బావతో.
తింటున్న వారు నువ్వు? అబ్బో అబ్బో నీళ్ళు లాలదా లాలదా లాలదా. ఆ నీళ్ళు పసి పట్టుకొని తిరుగుతుండు, కాళ్ళకి పెట్టుకుండు. తింటున్నావు వదినే?
వద్దురా.
తిను నా, నేను తినవారా? హలో ధృవిక తినవాను?
తింటా.
మన్నాడు కడుకొచ్చుకోపో, మేము అందరం తింటున్నాం మంచిగా కూర్చొని. Go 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 fast. అవో క్రియాన్స్ బిల్లి అట, బిల్లి బిల్లి ఉరుకురా ఉరుకురా చూడిపోరా.
గోడ మీద
పిల్లని చూస్తాడు. ఇవి ఎక్కడ రాత్రియా? రైట్ ఇచ్చేసి మంచి కూట అవుతుంది మంచి. జొన్న రొట్టెలు ఇవే, 5 రొట్టెలు అయిపోయినాయి అట, పిండి కూడా అయిపోయింది.
ఏమైంది క్రియాంష్, నోటు మీద ఏలేసుకొని చూస్తున్నావు? ఈ బ్యాగ్ కూడా తీసుకుపోదామా? ఈ బ్యాగ్ రెడీ అయిపోయింది కదరా, అది కూడా తీసుకుపోదామా?
రబ్బర్ పెట్టావా సప్ని వీటికి?
ఏడిదక్క?
కాలుస్తావా?
రబ్బరే లేకుండా మళ్ళీ ఓపెన్ చేసి రబ్బర్ పెట్టుకున్నా.
ఒక్క వద్దక్క, అవి చాలు, ఒక్కటి చాలు, తినరు.
నిన్న నాకు పోయేవా?
ఇంకోరా మరి నైట్కే
ఓన్లీ ఒక్కరోజు మందమే అది. అసలు వేసి నాకు తెలుసు అవి
ఎందుకు వేస్తా?
తినరు అక్క వీళ్ళు.
ఇప్పుడు కొంచెం అయ్యేటప్పుడు అట్లనే అనిపిస్తుంది.
ఏం సప్న,
ఈసారి నిన్ను నేను హ్యాండిల్ చేయలేకపోతున్నా.
కొంచెం వస్తుంటావు.
ఏంది ఈ హ్యాండ్ బ్యాగ్నా?
ఏయ్ పట్టు
హ్యాండ్లింగ్ చేయలేకపోతున్నావా?
ఈసారి మిస్ అయిపోతున్నా నా హ్యాండ్ బ్యాగ్.
తీసుకొచ్చుకో, ఎందుకు వదిలేస్తున్నావు?
ఈ సంకల పిల్లలు, ఈ పిల్లలు, ఇవన్నీ నేను పట్టుకోవాలి.
తీసుకురా, ఏం గతి.
అందుకే ఈరోజు ఆ బ్యాగ్.
రబ్బర్లు ఉన్నాయా?
ఈ లగేజ్తో పాటు ఈ సూట్ కేసుతో పాటు ఈ బ్యాగ్ కూడా. ఈ బ్యాగ్ కొత్తదా సప్న, మొన్న తీసుకుందా ఇది? ఇది వద్దు
బాబు పోతే పోతుంది బాబా బ్యాగ్.
వద్దు వద్దు వద్దు, పోతా పోతుందేమో కానీ అందులో ఉన్న లగేజ్ పోతుంది. ఇది వద్దు, నా బ్యాగ్ తీసుకో కొత్తది.
అదే
అది ఏడ సరిపోతుంది సప్న మరి?
ఇది సరిపోదు, అదే చెప్తున్నా.
నువ్వు మళ్ళీ ఆడ కొనుక్కుంటావేమో ఇంకా.
జాగ్రత్త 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 నాని. అది మళ్ళీ ఖరాబ్ కావాక చొర చొర
కావు, దీని మీద కూర్చుంటే అయితే ఇక మీ మమ్మీ పెడుతుంది.
ఇలా డైరెక్ట్ మంచిగా పెట్టుకుని వాళ్ళు.
మీ మమ్మీ
నాని వద్దు పెట్ట, నువ్వు పెడితే మళ్ళీ అటు ఇటు పోతే ఆగుకొస్తే మమ్మీ పెడుతుంది. ఫుడ్ ఐటమ్స్ మొత్తం ఈ బ్యాగ్లేనా? అంటే చిరు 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 తిండిలు,
చిరుతిండి.
చిరు తిండిలు. ఏ క్రియాంష్ మళ్ళీ రెడీ కావా నాని సాయంత్రం? ఇదే లాస్ట్ అయ్యా. మా జడేంద్ర గట్టు ఉంది నీ జడ.
మంచిగా ఉంది.
వా సూపర్ రా, కటింగ్ చేసినాక సూపర్ ఉంది నువ్వు, కానీ తెల్లగా ఉన్నావు.
పౌడర్ వేసుకు ఇప్పుడు తెల్లగా ఉంది, పోయే వరకు కర్ర బొగ్గు అవుతుంది.
కొంచెం పైనాక వీడన్నీ బొట్లు వీకేస్తుండు.
తీస్తా సరేనా? నీట్గా ఒక దగ్గర కూర్చొని మంచిగా ఆడు, సరేనా?
మంచిగా ఉన్నాం సరేనా?
పాలు పోయన్నా తాగుతావా ఇక? ఎందుకురా?
సో ఈవినింగ్కి కర్డ్ రైస్ అని చెప్పేసి మళ్ళీ రైస్ అయితే పెట్టారు. కర్డ్ రైస్ చేసినప్పుడు మనం అన్నం మెత్త వండి పెడితే దానికి పెరుగు వేసి తాలింపు వేసేస్తే కర్డ్ రైస్ అవుతుంది అనమాట. అంతేనా?
అంతే, నువ్వు చెప్పింది కరెక్ట్.
అది గట్టి ఇంకా అనాలి మరి. మిరియాలు గీరాలు అన్నీ అన్నకు దెబ్బకు మోషన్ తక్కువ కావాలి.
ఆ మిరియాలే మోషన్ తక్కువ అవుతుందా?
అన్నకు అయింది మరి మోషన్ వచ్చింది అన్నకు.
అన్నకు మోషన్ వస్తుంది, ఇంకా కారం వేస్తే ఎట్లుంటుంది? ఇట్లా
దగ్గు అంటే సర్ది ఇట్లా కాదు కదా చలికి.
సర్ది కాదు కానీ ఇక కొన్ని వేస్తా,
ఏదనుకో ఒకదానికైతే యాక్సెప్ట్ అవుతుంది కదా.
కొన్ని వేస్తా ఎక్కువ ఇక.
ఏ కాలు, హలో కాలు, ఏ బాబు, హలో క్రియాంష్ బాబు, హలో. ఆ కాలు చూసుకుంటున్నాడు మంచిగా కదా. కిందికి దిగవా? దిగవారా కిందికి? దా కిందిగా, నేను పోతున్నా క్రియాంష్, బాయ్ బాయ్ బాయ్. అరే తమ్ముడు బాయ్ చెప్పురా, తమ్ముడు బాయ్ చెప్పు తొందరగా.
బాయ్ క్రియాంష్, మేము పోతున్నాం.
ఆడు కింది దిగుతలేడు ఆడు. Bye bye.
అయినా కానీ మనం పోతున్నాం కదా.
అరే నేను చెప్పాలి రా, అట్లా చెప్తే ఏం కాదు. ఇగో పప్ప రెడీ. ఏం చేస్తున్నావా అన్న? గుండుకు మేకప్ వేస్తున్నావా?
పెరంలో పెట్టుకో.
మస్తు తెల్లగానే పడుతున్నాయి నుంచి.
హుషారైనా?
అయినా చూసినా స్నానం వేడి నీళ్ళు పెట్టుకొని స్నానం చేస్తే మబ్బు అనేది పోతుంది.
ఓకే డన్.
ఇంకా దాంట్లో ఆయిలాకు అది వేయాలి కానీ జెండు బామ్ లెక్క మొత్తం బాడీ మొత్తం ఒక్కటేసారి ఫ్రెష్ అయిపోయి రీఫ్రెష్ అవుతుంది అనమాట.
ఇవే నేను చేసిన తప్పేందంటే వేడి నీళ్ళు పెట్టుకుని మబ్బులు 4 గంటలకు స్నానం చేయడం.
ఈరోజు మబ్బులనా మరి ఏం చేసినా? ఓ నన్ను ఎందుకు రాదు నీకు?
పూజ
తీసే తీసే పూజ మంచిగా అయిందా నేను పొద్దుగల?
మంచిగా.
భూమి పూజ. Okay done.
ఆ పూజ ఉందని చెప్పి పొద్దున వేడి నీళ్ళతో స్నానం చేసిన, నేను చేసిన తప్పది.
రోజు నల్లితో చేసి సరంగా వేణితో చేస్తే గట్టిన ఉంటుంది మరి.
తర్వాత మబ్బు ఎక్కిందంటే అస్సలు వదలదు ఇక.
అది ఇంకా నిద్ర వస్తుంది, ఎందుకంటే మబ్బులు వేసినావు కదా, ఘోరంగా నిద్ర వస్తుంది.
అందుకని దెబ్బకు చల్లీళ్ళు పెట్టుకున్నా.
పెరుగు అయిందా వదినే? ఇక్కడ పెరుగన్నామని చెప్పినాక ఇందాక ఇక చల్లగా అయింది. వేడిగా ఉండాలిగా పెరుగన్నప్పుడు. ఇంకా పొగలు వెళ్తూనే వెళ్తున్నాయి. పెరుగు నూనె కలుపుతావా? అదే సరిపోతా ఒక ప్యాకెట్?
సరిపోతుంది అనుకుంటున్నా.
సరి పెట్టుకోవాలి, కొంచెం నీళ్ళు పోసి అట్లా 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 వేసి పెట్టేసినాం అంటే ఈరోజు వీడియో ఏమైంది మళ్ళీ?
ఆడేమో చేస్తున్నట్టు.
రెడీ అవుతున్నా.
అయిపోయింది.
టైం 5 అవుతుంది.
10:05 అయితే.
గుర్తు
పొద్దుగాల స్టార్ట్ చేస్తే ఈ టైంకి అయింది రెడీ కానీ. ఇంటికి వెళ్ళి నీకు ఎంత టైం పడుతుంది?
ఏం లేదు, అన్నీ అయిపోయింది. కాలు పెరగన్నం ఒకటి పెట్టేసి అయిపోతుంది. అన్నం చూడు ఒకసారి.
ఇంకా గంట పడుతుంది. నేను వస్తున్నానా?
మరి.
ట్రైన్లో నిమ్మలంగా అనుకో, ఏం కాదు.
అరే నిద్ర కాదురా అది, నాకు తెలిసి
ఒక వెరైటీ.
ఏ పిల్లలు జాగ్రత్త మీరు అన్ని పోరలు ఇట్లా పెట్టినా అనుకో.
పొట్టు పొట్టు అవుతామా?
ఆలయ పోతారా అక్క? ట్రైన్కి పోతారా బయటికి?
అమ్మో
పోవడానికి పోతడం కాదు, ఇక సప్న ఉంది కదా నిమ్మలం చేసుకొని ఒకటి ఇద్దరు సతాయిస్తే ఇక ఎట్లుంటదిరా?
ఈ 80 ఎసురు వెళ్తుంది వాళ్ళను.
ఉల్టా చేస్తున్నావు నాని సాక్షి.
ఓ కానీ ఉల్టేస్తున్నావు నాన్న. క్రియాంశ్ చూడరా.
అట్లా కాదురా.
అరే మంచిగా రెడీ అండి ఇక. అరే చూడరా ఒకసారి క్రియాంశ్.
ఇట్లా అవుతుందా? లేదుగా, మంచిగానే ఉంది.
ఇలా ఇలా.
వావ్, బాగుంది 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 బాగుంది.
ఏ వాళ్ళు లేని లేరు, ఎప్పుడు ఏం చేయాలి ఏమన్నా?
ఫోన్ చేసిన అక్క ఎత్తలేదు.